లార్డ్. దేవుని నామానికి వందనాలు, మీ అందరికీ వందనాలు. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం కీర్తన గ్రంథము 24వ కీర్తన మొదటి చరణం. లోకమును దాని నివాసమును యెహోవాయే. Praise lord. ఈరోజు కీర్తనకారుడైన దావీదు సెలవిస్తున్న మాట ఏంటంటే, లోకము దాంట్లో నివసిస్తున్న ప్రతిదీ దేవాతి దేవుడి అని అంట. ఈరోజు దేవుని సన్నిధికి వెళ్తున్న మనము, దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్తున్న మనము, లోకంలో మనం ఏదైతే అనుభవిస్తున్నామో, లోకంలో మనం ఏదైతే చూస్తున్నామో, నివసిస్తున్నామో, ఉన్నామో, ఆ ప్రతి ప్లేసు ఆ దేవాది దేవుడే అంట. ఆ దేవాది దేవుడి అయిన వస్తువుని మనం వాడుతున్నప్పుడు మనము ఆ దేవాది దేవుడు ఇచ్చిన వస్తువులను బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామా? ఈరోజు మొదటి ఆదివారం రోజున దేవుని సన్నిధిలో గడపడానికి వెళ్తున్న మనము ఆయన ఇచ్చిన ప్రతి వస్తువుని మనం ఉపయోగించుకుంటున్నాం. గాలే కానీ ఇక్కడ ఈ లోకం, ఇక్కడ ఈ భూమి మీద ఉన్న సమస్తాన్ని మనం వాడుకుంటున్నాం. ఈ వాడుకుంటున్నప్పుడు, వీటిని అనుభవిస్తున్నప్పుడు ఆ దేవాది దేవుని మన కృతజ్ఞతాస్తుతులు చెల్లించడమే కాకుండా ఆయన బల్లలో కూడా పాలు పంచుకుంటున్నాం. బల్లలో పాలు పంచుకున్నప్పుడు అపవిత్రంగా కాకుండా పరిశుద్ధంగా పాలు పంచుకొని దేవుడిచ్చే మహిమైశ్వర్యాల్ని మనం అందరం పొందుకోవాలి. పొందుకోవడమే కాకుండా ఆయన ఏమంటున్నాడంటే, లోకము దాని నివాసములన్నీ ఆయనే కాబట్టి ఆ దేవాది దేవుణ్ణి మనం ఎంతగా ఘనపరుస్తామో, ఎంతగా హెచ్చిస్తామో, ఆ దేవాది దేవుడు మనం అంతగా హెచ్చిస్తాడు. ఈరోజు ఈ వాగ్దానం చేత పట్టుకొని నువ్వు ఆయన్ని హెచ్చించినట్లయితే నిన్ను హెచ్చిస్తాడు. నిన్ను నువ్వు తగ్గించుకొని ఆయన్ని హెచ్చించడం చేయి. ఖచ్చితంగా ఆ దేవాది దేవుడు నిన్ను కూడా, నీ కుటుంబాన్ని కూడా హెచ్చించును గాక. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, ఘనమైన దేవా, కృప కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు దేవా. ఈరోజు ప్రభా, నీ సన్నిధిలో మేము గడుపుతుండగా ప్రభా, నీ సన్నిధి యొక్క కాంతిని, నీ సన్నిధి యొక్క మహిమను ప్రభా, ఈ లోకంలో మేము నివసిస్తున్న దానిలో ప్రభా, మేము అనుభవించడానికి